హాయ్ అండి, నమస్తే. చారి మొబైల్స్ అండి. మనం ఈరోజు అయితే కొత్త మోడల్ అండి, శాంసంగ్లో F55 5G అండి, మార్కెట్లోకి రిలీజ్ అయింది. ఇది వచ్చేసి 27వ తారీఖు అంటే రేపులో ఎల్లుండి 27 నుండి మార్కెట్లోకి సేల్స్లోకి స్టార్ట్ అవుతుంది. ఒకసారి దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, బిల్డ్ క్వాలిటీ ఎలా ఉంది ఒకసారి మనం చెక్ చేద్దాము. మోడల్ వచ్చేసి ఆరెంజ్ కలర్లో వస్తుందండి ఎక్కువ, తర్వాత బ్లాక్ కలర్లో వస్తుంది. ఆ ఫోన్ వచ్చేసి కొంచెం స్లిమ్గా ఉంది. ఇది ఆ A55 launch అయింది మార్కెట్లో, అది బాగా సక్సెస్ అయింది. దాని తర్వాత మన బడ్జెట్లో ఉండాలని చెప్పి ఎఫ్ సిరీస్ తీసినారు. ఇది మెయిన్గా ఆన్లైన్ సిరీస్, బట్ ఏమంటే ఆఫ్లైన్లో కూడా ఇస్తున్నారు స్టోర్స్కి, శాంసంగ్ స్టోర్స్కి. మనం ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఆన్లైన్ స్టోర్లో ఏ విధంగా రేట్ ఉంటుందో సేమ్ అదే రేట్కి మనం కూడా ఇస్తాము. దీంతో పాటు మీకు కాంప్లిమెంటరీగా ఒకటి మనం న్యూ ఆఫర్ కాబట్టి ఒక అడాప్టర్ కూడా ఫ్రీగా ఇస్తాము. ఒకసారి దీనికి స్పెక్స్ గురించి మనం చూస్తే కనుక 8 GB 128 వస్తుంది, 8 256, 12 256 వస్తుంది. దీంతో పాటు ఇది సూపర్ AMOLED display అండి, స్క్రీన్ అయితే చాలా బాగుంది. తర్వాత ఫ్రంట్ కెమెరా వచ్చేసి కెమెరా వస్తుంది, బ్యాక్ కెమెరా కూడా 50 మెగా పిక్సెల్ మెయిన్ కెమెరా వస్తుంది, primary camera. Ultra wide angle 8 mega పిక్సెల్తో వస్తుంది. ఇది వచ్చేసి 120 గిగా హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్ ఉంటుంది. 5000 mAh battery ఉంటుందండి. ఫోన్ అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది. ఫస్ట్లో అన్ని దాంట్లో రియల్మీలో, ఒప్పోలో అన్ని దాంట్లో లెదర్ ఫినిష్ వచ్చినాయి. తర్వాత శాంసంగ్లో అయితే ఫస్ట్ ఇదే లెదర్ ఫినిషింగ్ రావడము. అందులో వచ్చేసి బడ్జెట్లో ఇచ్చినారు 27,000లో ప్రీమియం ఫోన్ అండి, చాలా బాగుంది. నాకైతే మెయిన్గా దీంట్లో పెద్దగా అంటే డిస్ప్లే ఒకటి క్వాలిటీ బాగా నచ్చింది. మిగతా ఒకసారి పర్ఫార్మెన్స్ హ్యాంగ్ అనేది చెక్ చేసి చూడాలి ఎలా ఉంటుందని చెప్పి. ఇది కూడా మీకు డౌన్ పేమెంట్లో ఇస్తామండి, ఫైనాన్స్లో ఇస్తాము. మీరు ఇండియాలో ఎక్కడున్నా పర్లేదు, ఒక Aadhaar card, PAN card, bank account తీసుకొని వస్తే ఇండియాలో మీరు ఎక్కడున్నా పర్లేదు, సిబిల్ స్కోర్ లేకపోయినా పర్లేదు. సిబిల్ స్కోర్ లేని వాళ్ళకి కొంచెం డౌన్ పేమెంట్ తీసుకొని ఇస్తామండి. ఒక్కొక్కరి సిబిల్ స్కోర్ని బట్టి వాళ్ళ డౌన్ పేమెంట్ అనేది ఎక్కువ తక్కువ అనేది వస్తుంది. మీరు ఒకసారి షాప్ సంప్రదించండి, బాగుంటుంది. దీంతో పాటు ఇదే కాదండి, శాంసంగే కాదు, బట్ మన దగ్గర కానీ A55 కానీ ఏదైనా కానీ మన దగ్గర ఉంటాయి. మార్కెట్లో ఫ్లిప్కార్ట్లో, అమెజాన్లో దొరకని క్రీమ్ కలర్ కానీ ఇలాంటివి కూడా ఫైనాన్స్లో ఇస్తాము. మీ దగ్గర ఉన్న సెకండ్స్ ఫోన్ ఏదైనా మంచి ఫోన్ ఉందంటే అది మీరు ఎక్స్చేంజ్కి ఇచ్చేసి అది డౌన్ పేమెంట్గా తీసుకొని మీకు ఈ ఫోన్ కావాలంటే ఫైనాన్స్లో ఇస్తామండి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు లేకపోయినా కానీ S24 కూడా మీరు సొంతం చేసుకోవచ్చు ఫైనాన్స్లో. అది శాంసంగ్ ఫైనాన్స్లో అండి. పాత వాటికి అనంతపురం వాళ్ళకైతే పాత వాటికి ఉంటుంది. కొత్త వాటికి కొనాలంటే ఓన్లీ శాంసంగ్ ఫైనాన్స్లో శాంసంగ్ మొబైల్ మాత్రమే ఇస్తాము. ఫోన్ అయితే అండి ఇది తక్కువ బడ్జెట్లో తీసుకునేటోళ్ళు చూడండి, చాలా బాగుంటుంది. మనం ఆఫర్ కింద ఫస్ట్ ఎవరైతే ఈ 10 డేస్ లోపల తీసుకుంటారో, అంటే 27వ తారీఖు నుండి నెక్స్ట్ మంత్ 7వ తారీఖు వరకు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 25 అడాప్టర్ అనేది ఫ్రీగా ఇస్తాము. కంపెనీ వాళ్ళు చాలా పెద్దగా ఇచ్చినారు బాక్స్ ఈసారి. లోపల చూస్తే చార్జర్ ఉంది అనుకుంటే మనకి చార్జర్ అయితే లేదు. ఒకసారి అన్బాక్స్ కూడా చేసి చూద్దాము. కస్టమర్లు రిటైల్ కస్టమర్లు డీలర్లు కొట్లాడుకోవాలని చెప్పి అదే పనిగా తయారు చేసినట్టున్నారు. ఇంతకుముందు అయితే ఇట్లా చిన్నగా వచ్చేది చార్జర్, వాళ్ళకు కూడా అర్థమవుతుండే లేదని చెప్పి, కానీ దీంట్లో ఉందనేటట్లా తయారు చేసినారు. మరి లోపల చూస్తే ఏముండదు, ఓన్లీ ఫోన్ ఉంది. ఇంత పెద్ద అట్టపెట్టి ఇచ్చినాడు. ఇది ఖాళీ బాక్స్. దీంట్లో చూస్తే ఓన్లీ కేబుల్ మాత్రమే ఇచ్చినాడు, చార్జర్ అయితే రాదు. మళ్ళీ కొనాలంటే 1500 రూపాయలు పెట్టాలి. ఈ 15 రోజుల్లో 10 రోజులు ఎవరైతే తీసుకుంటారో కాంప్లిమెంటరీగా వాళ్ళకి చార్జర్ కూడా ఫ్రీగా ఇస్తామండి. మొబైల్ అయితే చాలా బాగుంది. ఆ కెమెరాస్కి వచ్చేసి గోల్డ్ రింగ్స్ వచ్చినాయి. ఈ బాడీ కానీ గోల్డ్ కలర్లో ఉంది. ఇది కూడా చాలా బాగుందండి. మనకి ఆరెంజ్ కలర్ సూపర్తో ఉంది. దీన్ని కూడా మేము జీరో డౌన్ పేమెంట్తో ఎటువంటి వడ్డీ లేకోకుండా శాంసంగ్ ఫైనాన్స్లో ఇస్తామండి. ఓకే, thank you, ధన్యవాదాలు. చారి మొబైల్స్. మన షాప్ వచ్చేసి అనంతపురంలో ఐసిఐసిఐ బ్యాంక్ దగ్గర ఉంది, అంటే ఉమానగర్ అండి, తిలక్ రోడ్డు, ఓల్డ్ టౌన్ పోయే ఏరియాలో మన షాప్ ఉంది. మీరు ఎవరైనా కావాలంటే గూగుల్లో చారి మొబైల్ గాడ్జెట్స్ అని కొడితే మీకు లొకేషన్ వస్తుంది, దాని ద్వారా రండి. ఫైనాన్స్లో కూడా వస్తుంది. Thank you.